ఎస్పీ సూర్యని ఎవరో హాస్పిటల్లో జాయిన్ చేసి ఉంటారు. సూర్యకి గాయాలు బాగా తగలడంతో కట్లు కట్టుకొని బెడ్పై పడుకొని ఉంటే అప్పుడే పోలీసులు సూర్య దగ్గరికి వస్తారు. అప్పుడే భూమి హాస్పిటల్లో అటుగా వెళ్తూ సూర్యతో మాట్లాడుతున్న పోలీసుల్ని చాటుగా గమనిస్తూ వింటూ ఉంటుంది. ఇప్పుడు ఎలా ఉంది సూర్య అని పోలీసులు అడగటంతో ఇప్పుడు పర్వాలేదు సార్ అని సూర్య చెప్తాడు. అసలు ఎవరు నిన్ను ఇంత దారుణంగా కొట్టింది అని పోలీసులు ప్రశ్నిస్తూ ఉంటే భూమి ఇదంతా చాటుగా వింటూ ఉంటుంది. ఇంకెవరు, ఆ కేపీ కొడుకు గగన్ గాడే సార్ నన్ను ఇంత దారుణంగా కొట్టింది అని సూర్య చెప్తాడు. ఆ కేపీ కొడుకు గగన్ గాడు నిన్ను ఇంత దారుణంగా కొట్టాడా? వాడంతట వాడే నన్ను చంపేయండి అని బతిమలాడేలా వాడికి చుక్కలు చూపిస్తాము, చూస్తూ ఉండు సూర్య అని పోలీసులు చెప్తుంటే ఇదంతా చాటుగా వింటున్న భూమి చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇంకోవైపు గగన్ ఇంట్లో కూర్చొని చాలా సీరియస్గా ఏదో దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు గగన్ని అరెస్ట్ చేస్తే భూమి ఎలా కాపాడుకుంటుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.